అందరికీ నమస్తే అండి. గడిచిన 5 ఏళ్లలో ఎప్పుడూ ఎక్కడ మా రోజా మహిళల గురించి కానీ మహిళలపైన జరిగిన దాడుల గురించి కానీ ఏ రోజు ఎప్పుడు మాట్లాడలేదండి. ఎమ్మెల్యేగా ఉన్నా మంత్రి అయిన తర్వాత కూడా ఏ రోజు కూడా రాష్ట్రంలో ఏ సంఘటన జరిగినా ఎప్పుడు కూడా మాట్లాడలా. ఇది ఎక్కడ పరిపాలన జగన్మోహన్ రెడ్డి? నీ పరిపాలనలో మంత్రిగా ఉన్నందుకు నాకు సిగ్గేస్తుంది. మహిళలపైన రోజు ఇన్ని దాడులు జరుగుతున్నాయి, మీరు ముఖ్యమంత్రిగా పనికిరారు, మీ ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్పేసి ఏ రోజు మాట్లాడాల. ఈ రోజున రోజా మాట్లాడుతూ అబ్బా ఏమన్నా ఉపన్యాసాలు చెప్తుందంటే అసలు ఈవిడ మాట్లాడిన భాష గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఈవిడ మాట్లాడిన మాటలో ఆవిడ వింటేనే కాంటెంట్ తుపుక్కు నుమ్మేరనిపిస్తుంది ఆవిడకి. అలాంటిది వాళ్ళు వచ్చి ఉపన్యాసాలు పాఠాలు చెప్తుంది. ఒకసారి వినిపిస్తాను చూడండి ఏమని మాట్లాడుతుందో. రామ్మ.
ఎందుకంటే గతంలో పవన్ కళ్యాణ్ గారు 34,000 మందిని విమెన్ ట్రాఫికింగ్ చేశారని మాట్లాడారు. అదే మనుషులు ఈరోజు అసెంబ్లీలో ఉన్నారు.
ఉన్నారు.
అదే క్వశ్చన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వేస్తే 34,000 మంది కాదు 36 మందే
వేశారు క్వశ్చన్. ఎలా వేశారు అనుకుంటున్నారు వాళ్ళు? ఈ పనికి మానవులు అసెంబ్లీకి వెళ్ళరంటండి. అసెంబ్లీలో మీరు క్వశ్చన్ వేశారా? షార్ట్గా స్పీకర్ గారికి ఒక షీటులో రాసి పంపించేశారండి. ఇలా క్వశ్చన్ వేయడం అంటే అసెంబ్లీలో క్వశ్చన్ వేయడం అంటే ఎలాగంటే అసెంబ్లీకి వెళ్ళరంటండి. ఒక పేపర్ మీద క్వశ్చన్ అని చెప్పేసి అని చిన్న స్లిప్పు స్పీకర్ గారికి రాసి పంపించేశారు. ఇంకా అయ్యన్న పాత్రుడు గారు మంచోళ్ళు కాబట్టి ఎడితే ఎడిసేర్లే, అసెంబ్లీకి రాకపోతే రాకపోయారు, పోన్లే ఏదైనా కనీసం ఒక స్లిప్ అన్నా పంపించారు, కనీసం మన బాధ్యతగా వాళ్ళకి ఎలాగో గౌరవం లేదు సభ అంటేని సభ్యులుగా మనమన్నా వాళ్ళకి గౌరవం ఇద్దాం, కనీసం వాళ్ళ రాసిన ఈ చిన్న స్లిప్ అయినా సరే చదివి వినిపిద్దామని చెప్పేసి ఆయన చదివి వినిపించాడు. మీకు సిగ్గు సెరవ లేదు, మీరు అసెంబ్లీకి వెళ్ళని మనిషి లేఖలు రాసేస్తారా, స్లిప్పులు రాసేస్తారా? నేను సిగ్గు అనిపించట్లేదు. 11 మంది పీకతనక రాజీనామా చేసేసి చెక్కభజన చేసుకుంటే బాగుంటుంది. మీరు రాజకీయాలకి పనికిరారు. అధికారంలో ఉంటేనే అసెంబ్లీకి వస్తాం అనుకుంటే ఓడిపోయిన మరుక్షణమే రాజీనామాలు చేసేసి మళ్ళీ పోటీ చేయకుండా 5 ఏళ్ళు మీ ఇష్టం వచ్చినట్టు పరిపాలించుకోండి అయ్యా. మళ్ళీ ఎన్నికల దగ్గరికి వచ్చినప్పుడు మళ్ళీ మేము పోటీ చేస్తాము, ఒకవేళ గెలిస్తే మేము అసెంబ్లీకి వస్తాము, లేదంటే కనుక మళ్ళీ మేము ఇంట్లో కూర్చొని చెక్కభజన చేసుకుంటాము. ఇంకా చెప్తే అయిపోద్ది కదా. మిమ్మల్ని గెలిపించింది పీకతానక, ఈ సొల్లు మాటలు చెప్తానుక అసెంబ్లీకి వెళ్ళకుండా ప్రతి ఎదవా మాట్లాడడం వచ్చేసి అసెంబ్లీకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి పీకిది ఏముందిలే, పీకిది ఏముందంటే దేనికి మరి అసెంబ్లీ? ఇంకా ప్రతిపక్ష హోదా మాత్రం ఇచ్చేయాలండి, అది ఇచ్చేయాలా?
ప్రజలు ఇవ్వాలా? కనీసం నీకు 10% సీట్లు కూడా రాలేదు కదా. నేను ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారు గుర్తించేసంట ఈ పనోడికి కిరీటం పెట్టేస్తే ఈ పనోడు వెళ్ళి అసెంబ్లీలోకి వెళ్ళి పచ్చి అబద్ధాలు మాట్లాడతారు. అది కూడా పచ్చి అబద్ధాలు, ఒక్క మాట అంటే ఒక్క మాట నిజం ఉండదు. ఏ రోజు నోరు తెరిచి ఒక్క మాట నిజం చెప్పిన పాపాన పోలా, అన్నీ అబద్ధాలే. వీళ్ళు వచ్చి ఇక్కడ ఉపన్యాసాలు చెప్పడం కాస్త సిగ్గు అనిపించట్లేదమ్మా నీకు? మాట్లాడు మాట్లాడదా.
ఆ రోజు మిస్ అయ్యారు అన్న విషయాన్ని ఇదే హోంమంత్రి గారు చెప్పడం మీరు అసెంబ్లీ రికార్డులో చూడండి. నిన్న మొన్న మాకు 36 మందిని మిస్ అయ్యారు, మిగతా అందరినీ ఆల్మోస్ట్ ఎలా దిశ యాప్తో సేవ్ చేశాము, దిశ పోలీస్ స్టేషన్లు విమెన్ పోలీసులతో ఎలా అందరినీ కాపాడామో అందరూ కూడా రికార్డులు చూస్తే మీకే అర్థమవుతుంది.
నేను ఏ చెప్పించు కొట్టాలో నిన్ను ఏమనాలో కూడా మాకు అర్థం కావట్లా. మనిషి ఎద్దులాగా మనిషి మాత్రం ఎదుగు. దిశ చట్టం అమల్లో ఉందా? చట్టం అమల్లోకి లేకుండా దిశ పోలీస్ స్టేషన్లు, దిశ యాప్లు ఎలా పనిచేసే మాకు ఇవాళ కూడా మాకు అర్థం కావట్లా. అందరూ నిశానికాలు కాదు, రాష్ట్రంలో చదువుకోని వాళ్ళు ఉండొచ్చు, కాదనట్లా. మీరు రాష్ట్ర ప్రజలందరినీ నిశానికాలుగా లెక్కేస్తేలా? వీళ్ళు ఏమని లెక్కేస్తున్నారంటే రాష్ట్రంలో ఉన్న జనాభా మొత్తం నిశానిగాళ్ళు, ఎవరికి ఏమీ తెలియదు, మనం ఏది చెప్తే అదే ఫైనల్, మనం ఏది మాట్లాడితే అదే నిజం, వాళ్ళే నమ్ముతారు. ఎందుకంటే మెజారిటీ వైసీపీ కార్యకర్తలు 100కి 90% మంది నిశానిగాళ్ళు, ఏలుముద్రగాళ్ళు, ఏ నా బొచ్చు తెలియదు. వాళ్ళు కూడా మాట్లాడాడమే, ఒరే దిశ చట్టం అమల్లోకి రాలేదురా, లేదురా, కేంద్రం ఆమోదం తెలపలేదురా చట్టానికి అని చెప్తే ఒక్క ఎదవ నమ్మడం. వీళ్ళకి సిగ్గులేదు. నాయకులుగా ఉంటూ కనీసం ప్రజలకు చెప్పకపోతే పోయారు, కానీ మీ కార్యకర్తలకైనా సరే నిజం చెప్పాలిగా. ఒరే మేము ఏదో మాట్లాడతాం అలాగా, దిశ చట్టం లేదు, బొక్క లేదు, అసలు అమల్లోకే రాలేదా చట్టం, కేంద్రం ఒప్పుకోలేదు, అమల్లో లేని చట్టం గురించి మేమేదో మాట్లాడుతూ ఉంటాం, మీరు కూడా అలా మాట్లాడమాకండి అని చెప్పే ఉద్దేశం లేదు అసలు. అరే ఎవరిని పిచ్చోని చేయాలనుకుంటున్నారు మీరు అసలు? నీకు సిగ్గు శరం ఉంటే, లేదంటే మీ నాయకుడికి సిగ్గు శరం ఉంటే ప్రెస్ మీట్ పెట్టి, లేదంటే అసెంబ్లీకి వచ్చి మీ నాయకుడు మీ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చి ఇదే మాట, నేను దిశ చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చాను, దిశ యాప్లు దిశ పోలీస్ స్టేషన్లు పనిచేసినాయి, మేము దిశ చట్టం ద్వారాగా గతంలో ఇంతమందికి మేము శిక్షించాము, అంటే దిశ చట్టం ద్వారాగా మేము ఇంతమందిని శిక్షించాము అంటే 21 రోజుల్లో కేసుని తేల్చేసి విచారణ జరిపేసి ఉరిశిక్ష వేస్తానన్నారు కాబట్టి ఎంతమందికి 21 రోజుల్లో ఉరిశిక్ష వేసారు మీ హయాంలో? జగన్మోహన్ రెడ్డి వచ్చి చెప్పగలుగుతాడా? పో నువ్వు చెప్పగలుగుతావా? చెప్పలేరండి వీళ్ళు. ఎందుకు? కేంద్రం ఏం చెప్పింది?
ఈ చట్టాన్ని అమలుపరచడం సాధ్యం కాదు, ఇందులో మార్పులు చేర్పులు చేయాలి, మార్పులు చేసి తిరిగి పంపించండి అని చెబితే 4 ఏళ్ళు మళ్ళీ దిశ చట్టం అనే పేరు ఎత్తలేదండి ఈ పనోడు. చట్టాలు చేయడం అంటే అంత ఈజీయా? మన కన్నాలు వేసినంత ఈజీయా? ఒక చట్టం చేయడం అంటే మనం కన్నాలు వేసేసి డబ్బులు దుబ్బేసినంత ఈజీ కాదు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని కన్నాలు వేసేసి తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా అని చెప్పేసి దొబ్బేసి మనం ఏదో సొల్లంతా చెప్పినట్టు ఈజీ కాదు చట్టాలు చేయడం అంటే. ఇలా చట్టం చేసేసారా? చట్టం రాష్ట్రానికి ఒకలా ఉండదు, చట్టం రాష్ట్రానికి ఒక చట్టాలు ఉండవు. ఒకవేళ ఆ చట్టం అంటూ వస్తే దేశం మొత్తం ఒక చట్టమే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్కి ఒక చట్టమో, తెలంగాణకు ఒక చట్టమో, మహారాష్ట్రకు ఒక చట్టం ఉండదు. ఆ చట్టం అమలు పరిస్తే కనుక దేశం మొత్తం ఉండాలా? సపరేట్గా ఆంధ్రప్రదేశ్కి మాత్రమే ఆ చట్టం అమల్లోకి వచ్చిద్దా? ఎవరికి నువ్వు చెప్పేసి వాళ్ళు ఏమండి? ఎవరండి పిచ్చోళ్ళు ఇక్కడ? మీరా, నేనా, వాళ్ళ? చట్టాలు చేయడం అంత ఈజీయా? ఏ ఏ చట్టం అన్నా తీసుకోండి, ఆంధ్రప్రదేశ్లో ఒక చట్టం, తెలంగాణలో ఒక చట్టం, మహారాష్ట్రలో ఒక చట్టం, కర్ణాటకలో ఒక చట్టం, అలా సపరేట్ సపరేట్గా ఉండవు. చట్టాలు ఎప్పుడూ ఒకటే, చట్టాలన్నీ ఒకటే. ఆంధ్రప్రదేశ్లో ఏ చట్టం అయితే ఉందో అదే చట్టం తెలంగాణలో కూడా ఉంటుంది, అవునా? అంతే తప్ప నీ ఇష్టం వచ్చినట్టు అసెంబ్లీలో ఒక మన సొల్లంతా వాగేసి నేను ఈ చట్టాన్ని తీసుకొచ్చేసి నీ యాప్ని తీసుకొచ్చేసినట్టు అయిపోతా? ఎంతమందికి వేసావు ఆ చట్టం ద్వారా శిక్షలు? నువ్వు సిగ్గు అనిపించకపోతే ఎలాగండి? మరి ఇన్ని పచ్చి అబద్ధాలా? దిశ చట్టం ద్వారా మీరు ఎరగదీసి పొడి చేశారా? ఎంతమందిని ఎరగదీశారు, ఎంతమందిని పొడి చేశారు? నువ్వు చెప్పే సొల్లు ఎవడైనా అని చెప్పేసి అని ఏమైనా తలకాయ ఏమైనా పని చేస్తున్నా నీకు అసలు? మాట్లాడు మాట్లాడు, ఇంకా ఏందో వార్నింగ్లు ఇచ్చేస్తుంది ఇలాగా. జగన్మోహన్ రెడ్డి పీకి పొడిచేస్తాడు. ఏంది పీకి పొడిచేసేది బొచ్చు? మాట్లాడుతా.